జై శ్రీరామ్ అండి. ఇవాళ టాపిక్ ఏంటంటే చాలా బాధాకరమైన విషయం ఏంటి అని మనం చెప్పుకోవాలి అంటే, ఇవాళ గుంటూరు జిల్లాకి సంబంధించి తెనాలి geetanjali గురించి మాట్లాడుకుందాం. మార్చి నాలుగో తారీఖు అమ్మాయికి ఇళ్ల పట్టాలు ఇచ్చారు ysrcp. నేను చేసే వీడియోలు ఒక తెలుగుదేశానికో, ఒక ysrcpకో, ఒక జన సైనికులకో ఈ వీడియో చేయటం లేదు. ఈ వీడియో శాంతం చూసిన తర్వాత మెసేజ్ చేయండి. ఒక ఆడపిల్లని, geetanjali అనే ఒక ఆడపిల్లకి ఇళ్ల పట్టాలు ఇస్తే ఆ అమ్మాయి చాలా సంతోషంగా బయటకు వచ్చి, ఈ ఇళ్ల పట్టాలు ఇచ్చినందుకు నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది ఇళ్ల పట్టాలు ఇచ్చినందుకు, నాకు అన్ని పథకాలు అందుతున్నాయి, అమ్మఒడి పథకం అందుతుంది, మా ఇంట్లో వాళ్ళకి అన్ని పథకాలు అందుతున్నాయి అని చెప్పింది అమ్మాయి. జనరల్గా మనము ఈ డ్వాక్రా మహిళలకు కానీ ఎవరైనా కానీ, ఎవరైతే మీరు మా నుంచి లబ్ధి పొందుతున్నారో వాళ్ళు ప్రచారం చేయండి మా గురించి అని ఆ నాయకులు చెప్తున్నారు, ఆ పార్టీ నాయకులు. మరి సోషల్ మీడియాలోకి వచ్చి ఈ వెతవలు ఎందుకండి కామెంట్లు పెడుతున్నారు ఇలాగా? ఇంకా ఆ అమ్మాయిని ట్రోల్ చేయడం స్టార్ట్ చేశారు సోషల్ మీడియా వేదికగా. నువ్వు వాళ్ళకి సంబంధించిన మనిషివా, వాళ్ళకి అట్లాంటి దానివి ఇట్లాంటి దానివి. నిజంగా నేను అడుగుతున్నానంటే tdp నాయకుల్ని కానీ లేకపోతే ఇంకోళ్ళని కానీ, నేను ఏ పార్టీకి సంబంధించిన మనిషిని కాదు, మీకు అర్థమయ్యే విధంగా ఇవాళ చెప్తాను. tdp నాయకుల్ని ఏంటిది పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ, లేకపోతే వైఎస్ఆర్ పార్టీ అభిమానులు కానీ, బీజేపీ అభిమానులు కానీ ఒకటి అడుగుతానండి. తగాదా ఎంతసేపు పార్టీల మధ్యన ఉండాలి, మనుషులకి మనుషులకి మధ్యన ఉండాలి. అంతేగాని ఏమి అభం శుభం తెలియని ఇలాంటి అమాయకులమైన ప్రేక్షకుల నుంచి ఎందుకండి వీళ్ళకి బాధ? నేను చెప్తాను, ఇదే ట్రోలింగ్ అమ్మాయికి ఎలా చేయాలి? చెల్లమ్మ, ఈ ఇళ్ల పట్టా తీసుకున్నావు కదా, మన నాయకుడు వచ్చిన తర్వాత నీకు ఫ్రీ బస్ ఇస్తాడు, మన నాయకుడు వచ్చిన తర్వాత నీకు ఎలాంటి బెనిఫిట్లు అందుతాయో ఆ రోజు నువ్వు చెప్తుగాని చెల్లమ్మ అని చెప్పి మీరు మెసేజ్ పెట్టినట్టయితే మీ మా నాయకుడిని గొప్పగా ప్రమోట్ చేసుకున్నట్టు అవుతుంది. ఇంకోటి చెప్తున్నాను ఇవాళ అభిమా ఆయన కార్యకర్తలకి, ఎప్పుడైనా నెగిటివ్ థాట్స్తో ముందుకు వెళ్ళిపోతుంటే దాన్ని ఏమంటారు, కామెంట్స్ రూపంలో ఆ పార్టీల మీద మీకు మీరే బురద చల్లుకుంటున్నారు. ఒక సిస్టర్గా భావించి నేను చెప్పేది కరెక్ట్గా అర్థం చేసుకోండి. ఫార్టీ డేస్ మీకు ఎలక్షన్స్ ఉన్నాయి అన్ని పార్టీల వాళ్ళకి.
ఒక jagan తేడా, లేకపోతే చంద్రబాబు నాయుడు తేడా అని, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు తేడా అని చెప్పి అవతల పార్టీ వాళ్ళు వాళ్ళని డ్యామేజ్ చేద్దామని చెప్పి మీరు ట్రోల్ చేస్తూ ఉంటారు సహజంగా. ఇన్స్టాగ్రామ్ తెరిచినా అదే, యూట్యూబ్లోకి వెళ్ళినా అదే చేస్తుంటారు. కానీ మాలాంటి వాళ్ళకి అర్థమవుతుందిగా ఎవరు ఏంటి అనేది. మీరు ట్రోల్ చేసినంత మాత్రాన అది నవ్వుకుని జోక్గా ఇలా పెట్టారని చెప్పి కాసేపు నవ్వుకుని వదిలేసుకుంటారే తప్ప మీరు చేసింది కరెక్ట్ అని ఎవ్వరూ అనుకోరు. ఈరోజు నేను చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళొచ్చి ఇబ్బందులు పడి పిల్ల వాళ్ళ అబ్బాయి చేత పాదయాత్ర చేయించి కోడళ్ళు మనవాళ్ళు భార్య అందరూ కష్టపడి బయట ఎక్కడో దూరంగా ఉండి జైలు పాలయ్యి రోడ్ల మీదకెక్కి మాకు అన్యాయం జరిగిందని వాళ్ళు ఎంత ఇదిగా బయటకు వచ్చి ప్రచారాలు చేసుకుంటుంటే, మీరు నాయకులు అని చెప్పి ఈరోజు ఆ అమ్మాయికి చేసిన పనికి మీ నాయకుడిని ఇంకో ఐదేళ్ల పాటు వెనక్కి తీసుకెళ్తున్నారు మీరు. ఇది ysrcp సంబంధించిన వాళ్ళు అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ అభిమానులు అవ్వచ్చు. నేనేమంటానంటే అదే ఆ అమ్మాయికి చెల్లెమ్మ వచ్చే సంవత్సరం మన అన్న వస్తే నీకు ఇంకెంతకంటే ఎక్కువ పథకాలు ఇస్తాడు, అప్పుడు గ్యారంటీగా నువ్వే వచ్చి మళ్ళీ మైక్లో చెప్తావు. సపోజ్ ఈ సంవత్సరం నేనే పథకాలు తీసుకున్నాను అనుకుంటాను, సోషల్ మీడియా ముందుకొచ్చి చెప్తాను, మీరు కామెంట్లు పెట్టేస్తారు. తర్వాత నేను ఓటేయాల్సింది ఎవరికి? ఇంకా ఈ పాతికేళ్ళు jagan ఉంటాడా, లేకపోతే పదేళ్ళు ఏనేళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఉంటారా, లేకపోతే ఇంకో పవన్ కళ్యాణ్ ఉంటారా? ఎవరు ఉంటారండి? ఎవరు నచ్చితే వాళ్ళకి ఓటు చేస్తున్నారు, నచ్చని వాళ్ళని పక్కకు పడేస్తున్నారు, అవునా కదా? ఈ లోపలే మీకు మీరు కొట్టేసుకుని ఇలాంటి అమాయకులను చంపేసి పసిపిల్లలండి వాళ్ళు. ఈ వీడియో నన్ను చేయొద్దని చాలామంది మా ఆఖరికి మా ఇంట్లో వాళ్ళతో సహా వద్దని చెప్పారు. నేను ఎందుకు చేస్తున్నాను అంటే ఈ వీడియోలకి వాళ్ళ కార్యకర్తలకు కూడా తెలియాలి. మిమ్మల్ని అందరినీ మార్చడం కోసం నేను లేను. ఒక ఐదేళ్ల పిల్లలు, ఎనిమిదేళ్ల, నాలుగేళ్ల పిల్ల అని ఇద్దరు ఆడపిల్లల్ని అన్యాయం చేశారు సోషల్ మీడియాలో మీరు పెట్టిన కామెంట్స్కి. ఎలా రాస్తారండి పిచ్చిరాతలు మీరు? అసలు మీకు ఒకటి చూస్తారు, మీకు నచ్చలేదంటే సైలెంట్ అయిపోవాలి. సోషల్ మీడియాలో కామెంట్స్ పెడుతూ ఉంటారు, మీకు నచ్చితే ఆ వీడియో చూడాలి, నచ్చకపోతే సైలెంట్ అయి పక్కకి వెళ్ళిపోవాలి. మీరుండంగా మీ కళ్ళ ముందు మీ మదర్నో మీ సిస్టర్నో మీ ఇంట్లో ఆడవాళ్ళనో ఎవరన్నా వచ్చి ఇలాగే కదిలించి ఇలాగే మెసేజ్లు పంపిస్తుంటారనుకోండి వాట్సాప్లో, మీకేమనిపిస్తుంది? బాధ కలుగుతుందా కలగదా? ఇప్పుడు వీళ్ళని అరెస్ట్ చేస్తారు. సోషల్ మీడియాలో ఎవరైతే మెసేజ్లు పెట్టారో బలానా ఆయన అని చెప్పి నాకు వాళ్ళ పేర్లు చెప్పడం ఇష్టం లేదు, మిమ్మల్ని తీసుకెళ్తారు, రెండు రోజుల్లో బయటకు వస్తారు. కానీ చచ్చిపోయిన అమ్మాయిని మీరు ఎవరన్నా తీసుకురాగలుగుతారండి? ఆ పిల్లకి తల్లిని తేగలుగుతారా? ఏం చెప్పిందండి? పథకాలు అందాయని చెప్పింది. రేపు చంద్రబాబు నాయుడు గారు గెలిచారనుకోండి సపోజు, ఆయన ఇచ్చిన పథకాలు అందాయని చెప్తారు అందరూ. అదే బీజేపీ వస్తే వాళ్ళ పథకాలు అందాయని చెప్తారు. ఐదేళ్ల పాటు ఏ నాయకుడైతే ఉన్నాడో ఆ నాయకుడికి సపోర్ట్ చేస్తారు ప్రజలు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కానీ, jagan కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే ఎవరైనా కానీ ysrcp మనుషుల్ని ఏరేసేయండి, వాళ్ళకి పథకాలు ఇవ్వద్దు, వాళ్ళకి పెన్షన్లు ఇవ్వద్దని ఏమన్నా అంటున్నారా? ఊర్లో ఉన్న మహిళలందరికీ అందుతున్నాయి. అందని వాళ్ళు మాకు అందలేదు అంటున్నారు, అది వేరే సంగతి, దానికి రాజకీయ పరంగా నేను మాట్లాడట్లా. లబ్ధి పొందుతున్న వాళ్ళు పొందాము అని చెప్పి ఆ రోజు ఎవరన్నా మీడియా వాళ్ళు, సోషల్గా అక్కడ పనిచేస్తున్న వాలంటీర్లు చెప్పమంటారు, చెప్తారు కదా ఎవరైనా. దాంట్లో తప్పేముందండి? అభం శుభం తెలియని ఒక అమాయకురాల్ని, చంటి పిల్లలు ఉన్నారు, తల్లి లేకుండా చేసి పారేశారండి వాళ్ళ మీరు చేసిన పిచ్చ చేష్టలకి. అంత కష్టపడి ఆ పెద్ద ఆయన జైలుకు పోయి వచ్చి నడిచి పిల్లల్ని నడిపించి, కోడల్ని నడిపించి, మనవాళ్ళని నడిపించుకుని ప్రచారాలు చేసుకుంటూ వస్తుంటే మీ గొయ్యలు మీరే తవ్వుకుంటున్నారు. ముగ్గురు పార్టీ వాళ్ళకి చెప్ నాలుగు పార్టీల వాళ్ళకి చెప్తున్నాను, మీరు పెట్టే బ్యాడ్ కామెంట్స్కి మీ గొయ్యలు మీరే తవ్వుకుంటారు, ఎవరు కామెంట్స్ పెట్టుకున్నా సరే. అలా కాకుండా చెల్లెమ్మ నీకు ఈ పథకం వచ్చింది, వచ్చేసరి మన ప్రభుత్వం వస్తుంది, ఇంకెక్కువ పథకాలు వస్తాయి, ఈ పథకాలు ఎవరికి కావాలండి? మీ పిల్లలకు ఉద్యోగాలు ఉన్నాయో, ఉద్యోగాలు ఏం కావాలో అవి అవి ఏర్పాటు చేయమని అడగండి, కంపెనీలు తీసుకురమ్మని అడగండి. ఆటో వాడికి పదివేల రూపాయలు వేస్తున్నాం అన్నారు, ఆటో వాడికి పదివేల రూపాయలు వేస్తే ఆటో అతను ఫ్రీ బస్ పెడితే ఆటోలు ఎక్కేవాళ్ళు ఎవరండి? నష్టపోవట్లేదా? తెలంగాణ అంత గోల ఆటో వాళ్ళు. దేనికి ఫ్రీ బస్ అసలు? ఆడవాళ్ళు ఉద్యోగాలకు పోతున్నారు, శుభ్రంగా సంపాదించుకున్నారు, పది రూపాయలు పెట్టి బస్ టికెట్ కొనుక్కోలేరా? ఆర్టీసీ ఎంత నష్టాల్లో ఏడుస్తుంది, ప్రతిసారి ఆర్టీసీ నష్టాల్లో ఉన్న గవర్నమెంట్లో కలుపుతాం, లేకపోతే ప్రైవేటైజేషన్ చేస్తాం ఇదే గోల కదా. దేనికండి ఇదంతా? అభం శుభం తెలియని ఆడపిల్లని చంపేశారు ఈరోజు ఒక రాజకీయ కుట్రలతో. ఇలా చెప్పానని ఎవరు తప్పుగా అనుకోవద్దు, ఏ పార్టీని నేను దూషించట్లేదు. పార్టీలో ఉన్న కార్యకర్తలు మెలకువతో ఉండండి. మీరు అవతల వాళ్ళని ద్వేషించేదానికంటే కూడా వాళ్ళని మీ పార్టీలోకి వచ్చే విధంగా మీరు దాన్ని కృషి చేయాలి. అవతల వాళ్ళు మీ పార్టీలోకి వచ్చేసే విధంగా ఉండాలి. అరే తెలుగుదేశం వాళ్ళు ఎంత బాగా కామెంట్ పెట్టారు, వచ్చేసరి ఇంకా పథకాలు ఇస్తారట అని మీ గురించి చెప్పుకునేటట్టుగా ఉండాలి. లేకపోతే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చూడు ఇంకా ఇంకా ఎక్కడైనా అప్పులు తెచ్చినా సరే ఏం చేసినా సరే మీకు ఇంకా తెచ్చి పెడతామమ్మా అంటున్నారు అనాలి. అదే పవన్ కళ్యాణ్ గారిని చూడు, సొంత భూములు అమ్ముకుంటున్నాడు, సొంత ఆస్తి అమ్ముకుని ఆయనకి ఏం సంబంధం, సినిమాలు తీసుకుంటే దర్జా కాలు మీద కాలేసి కూర్చోవచ్చు, ఆయన ఎంత కష్టపడుతున్నాడు ఏంటని చెప్పుకోవాలి. అంతేగాని ఒక ఆడపిల్లని చంపేస్తే ఏమొస్తుందండి మీ అందరికీ? మీ మూలంగా మీ నాయకులకి చెడ్డ పేర్లు వస్తున్నాయి. సోషల్ మీడియాలో ఎవరిని వదిలిపెట్టరు మీరు. అదే కింద కామెంట్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు కూడా మా ఇంట్లో వాళ్ళు అందరు అడిగారు, నువ్వు యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నావు కింద కామెంట్స్ పెడుతూ ఉంటారు, మరి దానికి నువ్వు ఎలా రెస్పాన్స్ అవుతావు, మరి బాధపడేటట్టయితే నువ్వు యూట్యూబ్లోకి వెళ్ళొద్దు, అన్ని రకాల మనుషులు ఉంటారు దీంట్లో అని.
ఆ కామెంట్ పెట్టిన వాడి కిందే వాడు ఏదైతే పెట్టాడో వాడికి సంబంధించి వాడి గోప పగిలేటట్టు కామెంట్ పెట్టామనుకోండి, తిరిగి జీవితంలో ఇంకోళ్ళ కామెంట్ పెట్టాలనిపించదు వాడికి. ఎందుకంటే వాడి కామెంట్ చదవంగానే కింద ఏం పెట్టామో కూడా వాడు అందరూ చదువుతారుగా. కానీ ఎవరో కామెంట్ పెట్టారు, ఇంట్లో వాళ్ళు తిట్టారని ఈవిడ చావటం కంటే కూడా ఈవిడ వెళ్ళి ఒక పోలీస్ కంప్లైంట్ ఇస్తే బాగుండేది అనిపించిందండి నాకైతే. ఎన్నో రంగాల్లో మహిళలు ముందుకెళ్తుంటే ఇంకా వాడెవడో కామెంట్ పెట్టాడు, వీడెవడో నా గురించి రాశాడంటే మనమేంటనేది మన ఇంట్లో వాళ్ళకి తెలుసు, మనమేంటనేది మన చుట్టుపక్కల వాళ్ళకి తెలుసు. ఆవిడ వీళ్ళని హైలైట్ చేసి ఈవిడ కనుక తీసుకెళ్ళి ఒక పోలీస్ కంప్లైంట్ ఇచ్చినట్టయితే geetanjali ఈరోజు మన కళ్ళ ముందు ఉండేది. geetanjali అనే వ్యక్తి ఎవ్వడికీ తెలియదు ప్రపంచానికి. ఈరోజు ఒక పార్టీ చేసిన కార్యకర్తలు చేసిన పనికి ఇద్దరు చిన్నారులు, ఆడపిల్లలు అందులోనూ అనాథలైపోయారు. ఎవరు పెంచాలండి ఆ పిల్లల్ని? ఆవిడ ఉసురు వీళ్ళకి తగలకుండా పోతుందా? ఏ పార్టీ వాళ్ళు చేసినా సరే. రేపు ఇంకో పార్టీ, రేపు ఇంకో పార్టీ, ఏమొస్తుంది? ఎదుటి వాళ్ళని హింసించడం వల్ల ఏమొస్తుంది? అలా ఉండమ్మా, ఇలా చెయ్యమ్మా, అలా చెందమ్మా, ఇలా చెందమ్మా, ఎందుకు మీ బోర్డు కామెంట్లు ఎవరు అడిగారండి? మంచిని ప్రచారం చేయండి, చెడ్డదేమన్నా ఉంటే మీలో ఉంచుకోండి. మీరు వాళ్ళని తిట్టడానికి, ఇలాంటి చంపేయడానికి ఒక చాకు తీసుకెళ్ళి పొడవక్కర్లేదండి. దానికంటే భయంకరమైనది సోషల్ మీడియాలో కామెంట్స్. ఎంతోమంది నలిగిపోయి నిద్రాహారాలు మానేసి మీరు పెట్టే బ్యాడ్ కామెంట్స్కి జీవితాలు బలి చేసేసుకుంటున్నారు. నాకు సంబంధం లేకపోయినా మ్యాటరు నేను ప్రతి దాంట్లోనూ స్పందిస్తున్నాను కాబట్టి ఇది వీడియో చెయ్యొద్దు అన్న నేను చేయడానికి కారణం ఏంటంటే, నాయకులు చేసే పనికి ఆ నాయకుడు, ఆ పార్టీ నాయకుడు ఎంతో గొప్పగా ఎన్నో మంది దగ్గరికి వెళ్ళి అమ్మా మీరు ఓటేయండి, అమ్మా మీరు ఓటేయండి అని చేతులు దన్నాలు పెట్టి మీరు లేనిదే మేము లేమా అని చెప్పి వాళ్ళు బతిమాలుకుని చేతులు పట్టుకుని ప్రాధేయపడుతుంటే మీరేమో సోషల్ మీడియాలో కూర్చుని కామెంట్లు పెట్టి వాళ్ళని చంపేసి నెగిటివ్ కామెంట్, నెగిటివ్ ప్రచారాలు మీ నాయకుడి గురించి మీరే చేసుకుంటున్నారు. అందుకే నాలుగు పార్టీల వాళ్ళకి చెప్తున్నాను, నెగిటివ్ కామెంట్ కంటే మేము ప్రజల్లోకి వస్తే ఇలా చేస్తాము, మేము ప్రజల్లోకి వస్తే ఇలా అందుబాటులో ఉంటాం, ఏ ఆడపిల్లకి అన్యాయం జరగకుండా మేము చూస్తాము, ఏ చదువుకునే విద్యార్థి ఉద్యోగం లేకుండా ఉండే విధంగా, ఉద్యోగం లేకుండా ఇబ్బంది పడి సూసైడ్ చేసుకునే విధంగా మేము తాము, కాలేజీలో స్కూ ఒత్తిడికి గురయ్యి పిల్లలు సూసైడ్లు చేసుకుంటున్నారు ఇంటర్మీడియట్లో, అలాంటివి లేకుండా మేము చేస్తామని చెప్పండి. ఆడపిల్లలకి ముగ్గురు ఆడపిల్లలు, నలుగురు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి మాకు ఎవరైనా చెప్పండి, మేమందరం చందాలు వేసుకున్నాం, లేకపోతే మేమందరం కలిసి కట్టుకున్నా మీ కుటుంబం దగ్గరికి వచ్చి మేము పోరాడి మీకు ఏదైనా చేసి పెడతామని చెప్పండి సోషల్ మీడియా వేదికగా.
లేకపోతే మీకు ఏదైనా సమస్యలు ఉంటే మాకు చెప్పండి, మేము వెంటనే వచ్చి అందుబాటులోకి వస్తాం. ఇదా బలానా మా నాయకుల నెంబర్లు, మీకు ఏ ఇబ్బంది ఉన్నా మాకు చెప్పండి, అందుబాటులో ఉంటామని చెప్పండి. పంటలు నష్టపోయిన రైతులకు చెప్పండి, మేము బియ్యం కొంటాం, కొనంగానే నీకు అందుబాటులో ఉంటాం, వెంటనే నీకు డబ్బులు ఇస్తామని చెప్పండి. ఏంటండి ఇది? ఐదు వేలు ఇచ్చేస్తాను, పదివేలు ఇచ్చేస్తాను, సైకిల్ ఇస్తాను, బస్సు ఇస్తాను, ఇది కాదండి. ఆడపిల్ల ఉంటే ఇంటి దగ్గర నుంచి, మన ఇంటి దగ్గర నుంచి అత్తగారింటికి పద్ధతిగా వెళ్ళిపోయేటట్టుగా ప్రయత్నాలు చేయండి. మగపిల్లాడు ఉంటే వాడికి ఉద్యోగం వచ్చే విధంగా కంపెనీలు పెట్టించండి. ముసలి వాళ్ళు ఉంటే ఈ వాలంటీర్లని పెట్టి ఇంటి దగ్గరే మందులు ఎలా ఇప్పిస్తున్నారో అలా అట్లాంటి పనులు చేయండి. అంబులెన్స్లు ఏర్పాటు చేశారు, అది బాగుంది చక్కగా. ఇలాంటి ప్రచారం మీ నాయకుల గురించి చేసుకోండి తప్ప నెగటివ్ కామెంట్స్ పెట్టి అవతల వాళ్ళని బ్యాడ్ చేద్దామంటే అది మీకే బ్యాడ్ అయిపోతుందండి. ఇలా నేను చెప్పానంటే ఒక మీ సిస్టర్ కనుక మీ ఇంట్లో ఉండి ఎవరే నాయనా బాగుపడండిరా అని ఎలా చెప్తుందో అలా చెప్పానని భావించండి. అలా కాదని కామెంట్ పెట్టారనుకోండి, నేను అంతకంటే దారుణంగా పెడతాను. అర్థమైందా? యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత ప్రతి దానికి మనము తెగిస్తేనే అవతల వాళ్ళు మన ఏమైనా చేస్తారు అంటేనే మనం రాగలగాలి. లేదు నేను మడిగట్టు కూర్చున్నాను, నేను ఎవరిని తిట్టను, తిట్టంగానే రైలు కింద పడతాననే మెంటాలిటీ అయితే నాది కాదు. అర్థమైందా? ఈ geetanjali కూడా అలా చావకుండా ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్తే బాగుండేది అనిపించింది. ప్రతి మహిళ స్ట్రాంగ్గా ఉండటం నేర్చుకోండి. ఎవడో పిచ్చి మెసేజ్లు పెట్టాడని ఏడవడాలు, పిచ్చిగా కామెంట్లు పెట్టారని బాధపట్టాలు, ఇవన్నీ మానేయండి. మీ ప్రె మీరు ఉపయోగపడే విధంగా మేము చేస్తాము, మీకు అందుబాటులో ఉంటామని ఒక జన సైనికులు, ఒక తెలుగుదేశం వాళ్ళు, బీజేపీ వాళ్ళు, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మీ ప్రచారాన్ని మీరే చక్కగా దర్జాగా చేసుకోండి. మీ పార్టీని గెలిపించుకోండి. ఓటు అడిగే హక్కు అప్పుడు ప్రతి ఒక్కడికి ఉంటుంది. అర్థమైందా? ఇలా చెప్పానని ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఆడపిల్లలకు అండగా నిలబడండి చేతనైతే. ఇలాంటి ఈ కామెంట్లు ఇంకోళ్ళకి పెట్టి ఇంకో ఆడపిల్ల బలి కాకుండా చూసుకోండి. ఆవిడ ఉసురు ఊరికే మాత్రం పోదు. ఇలాంటి కామెంట్లు పెట్టి ఇలా ప్రాణాలు తీసేసిన వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా తగిలి తీరుతుంది. అది శాపనార్థాలు కాదండి. ఇద్దరు ఆడపిల్లల్ని పెంచుకురావడం అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎలా పెంచుతారో మనందరం ఆలోచించుకోండి. ఇంకో అమ్మ వస్తుంది, ఆ అమ్మ వీళ్ళిద్దరిని చూడాల్సి చూడాల్సిన పరిస్థితి రావచ్చు. తండ్రి బయటికి వెళ్తాడు, ఆడపిల్లల్ని ఎవరు కనిపెట్టుకుని ఇంట్లో ఉంటారు ఈ రోజుల్లో ఉన్న పరిస్థితుల్లో? ఒక్క నిమిషంలో మీరు చేసిన ఏదో పనికి పిల్లలకి తల్లి లేకుండా చేసి పడేశారు. అందుకని నేను జన సైనికులకు కానీ ప్రతి పార్టీ వాళ్ళకి కానీ నేను చెప్పేది ఏంటంటే, మన పార్టీలో ముందుకు వస్తే కనుక మీకు ఇట్లాంటి ప్రయోజనాలు ఉంటాయని చెప్పి మీకు మీరే ప్రచారం చేసుకోండి. బ్యాడ్ కామెంట్స్ కాకుండా ఎవరు ఏ ప ఏం చేస్తున్నారో, ఎవరు ఎలా పరిపాలిస్తున్నారో, ఎట్లా ప్రభుత్వం ఉందో జనానికి తెలియదు అనుకుంటున్నారా? మీరు పెడితేనే కామెంట్లు అవతల వాళ్ళకి తెలుస్తాయా చెప్పండి? అలా కాకుండా మీకు పాజిటివ్గా కామెంట్లు పెట్టుకోరండి. ప్రతి ఒక్కళ్ళు మీకు ఫాలో అవుతారు, ప్రతి ఒక్కళ్ళు మీకు సపోర్ట్ చేస్తారు. ఓకేనా? బాయ్ అండి.